Hi friends, welcome to my channel. మేమైతే ఈరోజు కావలిలో ఉన్న శివాలయానికి అయితే దర్శనం చేసుకుందామని వచ్చేసామండి. ఏంటిది క్యాండిల్ పట్టుకొని తిరుగుతున్నారు అనని అనుకుంటున్నారా? కాదండి, ఇది ఆకాశ దీపం అంట. నేనైతే ఇదే మొదటిసారి చూస్తున్నా. ఇలా రౌండ్గా ఉన్న బౌల్లో అయితే దీపం పెట్టి పైన ఇలా జాగ్రత్తగా ఒక చిన్న పెంకు లాంటిది పెట్టినట్టయితే దీపం అనేది ఎక్కువసేపు వెలుగుతుందండి. అలాగే ఈ దీపం అనేది కొండెక్కకుండా ఇలా పైన రౌండ్గా ఉండే మూతనైతే సెట్ చేస్తారండి. ఇది ఎంత జాగ్రత్తగా చేయాలో పూజారి గారు అంతే కేర్ఫుల్గా ఉన్నారండి. మేమైతే ఎప్పుడూ చూడలేదు. పక్కనున్న వాళ్ళని అడిగితే ఇది ఆకాశ దీపం అన్నారు. కార్తీక పౌర్ణమి అప్పుడు ఈ దీపం అనేది వెలిగిస్తారంట. చాలా బాగుందండి. ఈ దీపం అనేది పైకి వెళ్ళేకుంది రౌండ్గా అయితే తిరుగుతూ ఉందండి. అందుకే పూజారి గారు చిన్నగా లాగుతూ పైకి వెళ్ళేంత వరకు సెట్ చేసుకుంటూ ఆపుతూ ఇలా దీపాన్ని పైకైతే లాగేశారండి. చాలా బాగుంది. నేను ఎప్పుడూ చూడలేదండి. బాగుంది కదూ. ఇలా సెట్ చేయటానికి చాలా కష్టపడ్డారు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, లైక్ చేసి షేర్ చేయండి. మా వీడియోలు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please subscribe.